తనకు వ్యక్తిగత భద్రత తగ్గించారని మాజీ సీఎం వైఎస్ జగన్ చేస్తున్న వాదనను పోలీసు శాఖ, ప్రభుత్వ వర్గాలు కొట్టిపారేశాయి. నిబంధనల మేరకే జగన్ కు భద్రత కేటాయించినట్లు స్పష్టం చేశాయి. జగన్ కు సీఎం హోదా భద్రత ఇవ్వడం కుదరదని అధికారులు తేల్చెప్పారు. జగన్ కు జెడ్ ప్లస్ భద్రత కొనసాగుతుందని, సీఎం హోదాలో అదనంగా ఇచ్చే భద్రతను మాత్రమే తగ్గించినట్లు వివరణ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తనకున్న జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతను కుదించడాన్ని సవాల్ చేస్తూ వైఎస్ జగన్ హైకోర్టులో సోమవారం వ్యాజ్యం దాఖలు చేశారు. కేంద్ర హోంశాఖ తనకు జెడ్ ప్లస్ భద్రత కల్పించిందన్నారు. ఓట్ల లెక్కింపునకు ఒకరోజు ముందు తనకు ఏ విధమైన భద్రత ఉందో దానిని పునరుద్ధరించేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరారు. రెండు వేల పంతొమ్మిదిలో తనపై కోడికత్తితో దాడి జరిగిందన్నారు. ముఖ్యమంత్రి కాకమునిపే ఉన్నత స్థాయి భద్రత కల్పించారన్నారు. సీఎం అయ్యాక మొత్తం నూట ముప్పై తొమ్మిది మందితో భద్రత కల్పించారని పేర్కొన్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చాక నెల రోజుల్లో ఎలాంటి సమాచారం లేకుండా భద్రతను యాభై తొమ్మిదికి కుదించారన్నారు. అధికార కూటమి పార్టీ తనను అంతమొందించాలని చూస్తోందన్నారు. అధికార పార్టీకి చెందిన ఓ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల వీడియో బహిర్గతమయ్యిందన్నారు. ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని ఈ ఏడాది జూన్ మూడున ఉన్న జెడ్ ప్లస్ భద్రతను పునరుద్ధరించేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని జగన్ కోరారు.